హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మా పిల్లల బర్త్డే vlog అండి. బర్త్డే రోజు మేమైతే సింపుల్గా ఈ విధంగా డెకరేట్ చేసాము. ఉదయం నుంచి సాయంత్రం వరకు మా పిల్లల బర్త్డే మేము ఎలా celebrate చేసామో ఈ వీడియోలో మీరు చూస్తారు. మా పిల్లల బర్త్డే జూన్ ముప్పై అండి, సోమవారం రోజు వచ్చింది కదా. మా పిల్లలు అయితే మంచిగా రెడీ అయ్యి స్కూల్కి కూడా వెళ్ళారు చాక్లెట్లు ఇవ్వడానికి. అయితే ఆ రోజు స్కూల్కి అయితే ఏం వెళ్ళలేదండి, జస్ట్ నార్మల్గా చాక్లెట్లు ఇచ్చేసి వచ్చేసారు. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఈ విధంగా అందంగా ముగ్గులు వేసుకున్నాను. తలస్నానం చేసి ఇంట్లో పూజ అయితే చేశానండి. పిల్లలకు కూడా ఆయిల్ ఆయిల్ రాసి తలస్నానం అయితే చేపించాను. వాళ్ళిద్దరైతే కొత్త బట్టలు తీసు వేసుకున్నారు. అమ్మవారి దగ్గర నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నా. పిల్లలకు తెచ్చిన చాక్లెట్లు కూడా పూజలో పెట్టుకున్నానండి. ఆ రోజు నేను ప్రత్యేకంగా అమ్మవారి కాయిన్స్తో లలితాదేవి అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకున్నా. మా పాప కోసం అయితే మామూలుగా డైలీ వేసుకోవడానికి కాటన్ ఫ్రాక్స్ అయితే త్రీ తీసుకున్నా. ఒకటి ప్యాంటు షర్ట్ టైప్లో ఒకటి తీసుకున్నా అండి. మా బాబు కోసం అయితే రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నా. మా పిల్లలిద్దరూ తలస్నానం చేసిన తర్వాత చక్కగా అమ్మవారి బొట్టు అయితే పెట్టుకొని అమ్మవారి దగ్గర అయితే దండం పెట్టుకున్నారండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడూ అనుకోవాలి. ఆ అమ్మవారి అనుగ్రహం మా పిల్లలపైన ఉండాలని ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేను పిల్లల బట్టలు అయితే అమ్మవారి దగ్గర ఈ విధంగా ప్లేట్లు అయితే పెట్టాను. నేనైతే ఆ రోజు పసుపు కొమ్ములతో, చిట్టి గాజులతో ఈ విధంగా లక్ష్మీ కాయిన్స్తో అయితే పూజ చేసుకున్నా. అలానే కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. పిల్లలతో కూడా దండం పెట్టించా. మా వారు అయితే రెండు రకాల చాక్లెట్లు అయితే తీసుకొచ్చారు. పిల్లలు స్కూల్లో చాక్లెట్లు ఇద్దామనుకున్నారు. అయితే పిల్లలు రెడీ అయిన తర్వాత చాక్లెట్ బాక్స్ ఓపెన్ చేసి ముందుగా దేవుడి దగ్గర అలానే పెద్దల దగ్గర అయితే పెట్టాను. ఈ అలవాటు నాకు చిన్నప్పటి నుంచి ఉందండి. మా పాప మా పాపకైతే బర్త్డే కదా, తనకు కూడా కోన్ పెట్టా, నేను కూడా పెట్టుకున్నా. చాక్లెట్స్ ఓపెన్ చేసి పెద్దల దగ్గర పెట్టాను. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత పిల్లలకైతే నేను తినిపించా అండి. నేను మా వారు ఇద్దరం కలిసి పిల్లల్ని ఆశీర్వదించాం అక్షింతలు వేసి. తర్వాత మా వారు పిల్లల్ని గుడికైతే తీసుకొని వెళ్ళారు. పిల్లల కోసం నేను తీసుకున్న బట్టలు ఏంటో చూపిస్తున్నా అండి. నేనైతే సింపుల్గానే తీసుకున్నా, ఎందుకంటే మొన్న మ్యారేజ్ అప్పుడే కొంచెం హెవీగా తీసుకున్నాను కాబట్టి ఈసారి అయితే సింపుల్గా తీసుకున్నా. మా పాప కోసం అయితే ఇలా ప్యాంటు షర్ట్ లాగా తీసుకున్నానండి. ఒక అలానే త్రీ కాటన్ ఫ్రాక్స్ అయితే తీసుకున్నా. ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ పడిందండి. డైలీ వేర్ కోసం మాత్రమే తీసుకున్నా. ఒకటైతే ప్యాంటు షర్ట్ లాగా తీసుకున్నా అండి, లెవెన్ హండ్రెడ్ పడింది. అయితే మామూలుగా కొత్తది ఒకటి లంగా లంగావోణి టైప్లో ఉందండి, తను అసలు వేసుకోలేదు. అదైతే బర్త్డేలో వేద్దాంలే అని చెప్పి ఇలా తీసుకున్నా. ఉదయం అయితే మామూలుగా కొత్త బట్టలు వేయాలి కాబట్టి తనకు అయితే కొత్త బట్టలు అయితే వేశాను. ఇవైతే మా పాపకు పాప కోసం తీసుకున్న బట్టలు అండి. అంతకుముందు అయితే వేసుకుని రెండు డ్రెస్సులు అయితే ఉన్నాయి. పిల్లలు ఇద్దరు బట్టలు వేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించానండి. అయితే temple నుంచి వచ్చాక బ్రేక్ఫాస్ట్ తిన్నారు. వాళ్ళ డాడీ ముగ్గురు కలిసి టెంపుల్కి అయితే వెళ్ళారండి. రామాలయానికి అయితే వెళ్ళారు. రామాలయానికి వెళ్ళి దేవుడికి అయితే దండం పెట్టుకొని దేవుడి బొట్టు అయితే పెట్టుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చారు. మా బాబుకు తీసుకున్న బట్టలు అయితే చూపిస్తున్నా చూడండి. రెండు ప్యాంట్లు, షర్టు, టూ రెండు షర్ట్లు అండి. ఇలా ఫ్లవర్స్ ఉన్న షర్ట్లు ఇంతవరకు తను వేసుకోలేదు, అందుకని రెండు షర్ట్లు అయితే తీసుకున్నా. ఒక్కొక్క షర్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది.
ముందైతే ఒక షాప్కి వెళ్ళామండి, నాకు నచ్చలేదు. ఇంకొక షాప్కి అయితే వెళ్ళి తీసుకున్నా. ఇక్కడైతే నేను రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నానండి. మా పాప అయితే ఉదయం స్నానం చేసిన తర్వాత కొత్త గౌన్ అయితే వేసుకుంది. అదైతే సింపుల్గా ఉంది కదా, నేను డైలీ వేర్ కోసం తీసుకున్నా కాబట్టి ఇంట్లో కొత్తగా మా బాబు అయితే సింపుల్గా ఈ విధంగా రెడీ అయ్యాడు. ఇంట్లో అయితే కొంచెం ఫ్రాక్ అయితే ఒకటి ఉందండి, ఫ్యాన్సీ టైపు. ఆ ఫ్రాక్ అయితే వేసుకుంది. ఎందుకంటే డైలీ వేర్ ఫ్రాక్స్ అయితే సింపుల్గా ఉంటాయి కదా, ఆ ఫ్రాక్ అయితే బాగుంటుంది, స్కూల్కి వెళ్తుంది అని చెప్పి గుడి నుంచి వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. తర్వాత నేను స్కూల్లో పంచిపెడతానికి చాక్లెట్స్ అయితే కవర్లో పెట్టి ఉంచా. నేను కూడా ఉదయమే పూజ చేసుకున్నా కాబట్టి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. ముందైతే స్వామివారి ప్రసాదం అయితే తినేసాను. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి చక్కగా చాక్లెట్లు అయితే ఇచ్చి వచ్చారు. నేను మధ్యాహ్నం అయితే చింతపండు పులిహోర చేశాను. అలానే చక్కెర పొంగలి, సేమియా సేమియా కేసరి అయితే చేశానండి. పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టేశాను. పిల్లలకి ముందుగా నేను స్వీట్ అయితే తినిపించేశాను. తర్వాత అందరూ దోశలు వేసుకొని గుడి నుంచి వచ్చిన తర్వాత పన్నెండు అయిందండి టిఫిన్ చేసేసరికి. అందరం కలిసి పన్నెండు టిఫిన్ అయితే చేసాము. ఇదైతే ఈవినింగ్ అండి. డెకరేషన్ కంప్లీట్ అయింది. డెకరేషన్ చేయడం కోసం వాళ్ళ డాడీ అయితే కొన్ని మామూలుగా డెకరేషన్ ఐటమ్స్ అలానే పిల్లలకి పెడతానికి కొన్ని స్నాక్స్ తెచ్చారు. అవి ఏంటో ఇక్కడ చూపిస్తూ ఉన్నారండి. పిల్లలకి స్నాక్స్ పెడతానికి ఏమేమి తెచ్చారంటే బూందీ, చిప్స్, చాక్లెట్స్, అలానే కేక్ తినడానికి స్పూన్స్ తెచ్చారు. అలానే మజా మజా బాటిల్స్ కూడా తెచ్చారండి. అలానే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే తెచ్చారు. నేనైతే బెలూన్స్ ఎక్కువ వద్దని చెప్పాను. నాకు అసలు బెలూన్స్ కడతాం ఇష్టం లేదు, డెకరేషన్ చేయడం కూడా ఇష్టం లేదు. అయితే వాళ్ళ డాడీ చేయాలని చెప్పేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారండి. అలానే స్ప్రేలు లాంటివి ఏమీ తీసుకురావద్దని చెప్పాను. అందుకని అసలు అలాంటి స్ప్రేలు కానీ ఏమీ తీసుకురాలేదు. ఎప్పుడైతే కేక్ మీద జస్విన్ జెసికా అని రాసి కట్ చేస్తూ ఉంటారు, ఈసారి పేరు కట్ చేయొద్దు అని చెప్పాను. అందుకని మామూలుగా అట్ట మీద అయితే రాశారు, పేరైతే ఏం కట్ చేయలేదు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఈ విధంగా సింపుల్గా రెడీ అయ్యానండి. ఉదయం వెళ్ళి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చారు. యానిమల్ కాంబినేషన్లో మామూలుగా కేక్ అయితే ఇచ్చారండి, వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే సింపుల్గా ఈ విధంగా డెకరేషన్ ఐటమ్స్తో ఒక శారీతో ఒక చిన్నీతో ఈ విధంగా సింపుల్ డెకరేషన్ అయితే చేశారు. చాలా చాలా బాగుందండి. హ్యాపీ బర్త్డే అని కూడా రాశారు. నేనైతే ఈ విధంగా సింపుల్గా కొత్త డ్రెస్ అయితే వేసుకున్నా. ఈ విధంగా నల్లపూసలు అయితే వేసుకొని చక్కగా రెడీ అయ్యానండి. ఎప్పుడు కూడా మా పిల్లల బర్త్డే అప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. మా వారు అయితే కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. ఫుల్ వర్షం పడుతుంది. ఈ లోపల నేనైతే అందరినీ పిలిచానండి. నాకు తెలిసిన ఫ్రెండ్స్ని, పిల్లల్ని అయితే ఇన్వైట్ చేశా బర్త్డేకి రామని. మా పాపనైతే సింపుల్గా ఈ విధంగా రెడీ చేశాను. ఇలా లంగావోణి టైప్లో వేశానండి డ్రెస్సు. మా పాప అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఫొటోస్ దిగుతూ ఉంది. వాళ్ళ డాడీ ఇంకా రాలేదు కాబట్టి అందరితో చక్కగా ఫోటోలు దిగుతూ ఉంది. డ్యాన్సులు కూడా వేశారు. మా పాప అయితే రెడీ చేసింది మొత్తం పిచ్చి పిచ్చిగా చేసేసిందండి. అంటే పాపిడి బిళ్ళ పెడితే పాపిడి బిళ్ళ పీకేసింది, మెడలో చైన్ పెడితే ఆ చైన్ పీకేసింది. పిల్లలు అంతే కదండి. నేనైతే ఒక గంటన్నర వెనక తిరుగుతూ రెడీ చేయడమే సరిపోయింది.
నాకైతే పెద్దగా రెడీ చేయడం అలాంటివి రాదండి. నేను సింపుల్గానే రెడీ అవుతా. పిల్లల్ని కూడా అంతగా రాదండి నాకు పెద్దగా మేకప్ వేయడం ఇలాంటివి అసలు నా దగ్గర ఉండవు. వాళ్ళ అత్త వచ్చిన తర్వాత మేకప్ వేయించుకొని ఇంకా బాగా రెడీ అయింది. చాలా బాగుందండి. ఆ రోజైతే లంగావోణి కూడా తనకు చాలా బాగా సెట్ అయింది. వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. కేక్ కూడా మంచిగా కట్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఫొటోస్ కూడా దిగింది. ఇక్కడ నేను చికెన్ బిర్యానీ చూపిస్తున్నా కదా, మా తమ్ముడు వాళ్ళకి మాకు అయితే మా మా హస్బెండ్ అయితే బిర్యానీ తెచ్చారండి. మేమందరం అయితే హ్యాపీగా బిర్యానీ అయితే తినేసాము. మా పిల్లలిద్దరు కూడా ఈ విధంగా రెడీ అయ్యారండి. సింపుల్గా డెకరేషన్ చేసాము. వెనక లైటింగ్స్ కూడా పెట్టామండి. వాళ్ళకి నచ్చిన కేకు వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మా ఫ్రెండ్స్, మా జ మా పిల్లల ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చారండి. అందరికీ నేను కేక్ కేక్ కట్ చేసిన తర్వాత అందరికీ కేకు స్నాక్స్ అయితే పెట్టించాను. బర్త్డే అయితే ఆ విధంగా సింపుల్గా అయితే చేసామండి. అయితే నాకు అసలు పిల్లలు పుట్టడం అనేది ఒక మిరాకిల్ అనే చెప్పొచ్చు. మామూలుగా పిల్లలు అనేది ఒక్కళ్ళు పుడతారు, ట్విన్స్ అనేది మా ఫ్యామిలీలోనే ఎవరికీ లేరండి, నాకు తప్ప ఎవరికీ లేరు. అది ఎలా వచ్చిందనేది తెలియదు. కానీ నాకు అబ్బాయి అమ్మాయి పుడతాం కూడా అదొక మిరాకిల్ అండి. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయే. అందుకే జస్విన్కి జెసికాకి శర్వాణి అని జెసికా పేరు, జస్విన్ పేరు మణికంఠ అని అయ్యప్ప స్వామి పేరు పెట్టుకున్నాం. నాకైతే మ్యారేజ్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్కి ప్రెగ్నెన్సీ అందిందండి. అయితే అసలు చాలామంది నీకు ఇంకెప్పుడు పిల్లలు పుడతారు అని అడిగిన వాళ్ళు నాకు ట్విన్ ట్విన్స్ పుట్టిన తర్వాత అసలు నోటి మీద వేలేసుకున్నారండి. అది అబ్బాయి అమ్మాయి పుట్టిన తర్వాత నోటి వెంట మాట కూడా రాలేదు. అదంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ అని నేను అనుకుంటా. నేనైతే మోపిదేవి వెళ్ళి స్వామివారి దగ్గర ఉయ్యాలు కట్టాను, ముడుపు కూడా కట్టానండి. నాకు సంవత్సరంన్నరకైతే స్వామివారి దయ వల్ల ప్రెగ్నెన్సీ అయితే అందింది. నేనైతే ప్రతిరోజు దేవుణ్ణి నాకు మంచి హెల్తీ బేబీస్ ఇద్దరు బాబు పాప పుట్టాలని కోరుకునేదాన్నండి. అలానే నాకు నొప్పులు అంటే చాలా భయం, నొప్పులు రాకుండా ఉండాలని కోరుకున్నా. ఆ భగవంతుని ప్రతిరోజు అదే ప్రార్థించేదాన్నండి. అందుకేనేమో మా ముందు రోజు మా తమ్ముడు బర్త్డే, మా తమ్ముడు బర్త్డేకి వెళ్ళాను, కేక్ కూడా తిన్నానండి. తర్వాత కేక్ తిన్నాక గంట తర్వాత నాకైతే ఉమ్మనీరు పడిపోయింది. తెల్లవారుజామున జస్విను జెసికా అయితే జూన్ ముప్పయో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఒక్క నిమిషాలకి ఒకళ్ళు పుట్టారు, రెండు గంటల యాభై రెండు నిమిషాలకి ఇంకొకళ్ళు అయితే పుట్టారండి. ఇలా అయితే సింపుల్గా మా పిల్లల బర్త్డే అయితే చేసాము. ఎలాంటి స్ప్రేలు వాడలేదు. ఇంత ఇంతకు ముందుతో పోలిస్తే చాలా వరకు నేను కంట్రోల్ చేయగలిగాను. అయితే బర్త్డే అంటే పిల్ల పెద్దల ఆశీర్వాదం ఉండాలి కదా. మా పిల్లలు మా పిల్లలిద్దరికీ అయితే మేము అక్షింతలేసి వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదించారు. పెద్దల ఆశీర్వాదం కూడా పిల్లలు తీసుకున్నారు. మా పిల్లలిద్దరూ హ్యాపీగా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని నేను ఎప్పుడూ కోరుకుంటా అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడూ కోరుకుంటా. మా పిల్లలిద్దరిని మీరందరూ కూడా దీవించండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.